Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మాకైతే YouTube నుంచి అయితే mesage వచ్చింది, మీరు thumbnail అయితే బాగానే చేస్తున్నారు కానీ కొంచెం గ్లో ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా చెప్పిన ఇచ్చినారు mesage. మాది సెల్లు బాగలేదు, అందులో వచ్చేసి పాత సెల్లు కొనుక్కోవాలంటే కానీ డబ్బులు కావాలి కదా, అందులో అందుకనే దీంట్లో చేస్తున్నాను ఈ సెల్లులో. ప్రస్తుతానికైతే డబ్బులు ఉన్నప్పుడైతే తీసుకొని కొత్త సెల్లు కొత్త సెల్లు అయితే చేయాలనుకుంటున్నాను, thumbnails కానీ వీడియోస్ కానీ. ప్రస్తుతానికైతే ఇదేనండి నాతో ఉండేది. thumbnails అయితే బాగున్నాయని చెప్పినారు. ఇంకా బాగా ఓల్డ్గా ఓల్డ్గా అంటే కొంచెం గ్లో తక్కువ వస్తా గ్లో తక్కువ కనపడిస్తుంది, గ్లో ఎక్కువ వచ్చేటట్లు కలర్ఫుల్గా బాగా పెట్టండి అని mesage ఇచ్చినారు YouTube నుంచి అయితే. మాది పాత సెల్ అని కొంచెం ఆలోచన చేస్తున్నా, కొనుక్కున్నాకైతే ఇప్పుడైతే కొనుక్కునే పరిస్థితుల్లో లేను, ఏదో ఉండే దాంట్లో చేసుకుంటున్నాను. మాది వండుకొని కొంచెం పూర్ ఫ్యామిలీ కాబట్టి కొనుక్కోవాలంటే కానీ మళ్ళీ ఇబ్బందే కదా. కొనుక్కునే కొనుక్కుంటే మాత్రం బాగా చేసి పెడతాను thumbnails కానీ. బాగున్నాయనే mesage వచ్చింది. ఇంకోటి ఏంటంటే నాకు చాలా సంతోషమైనది, వీడియోస్ బాగా పెడుతున్నావు, బాగా వచ్చినాయి, బాగా చేస్తున్నావు వీడియోస్ అని కొంతమంది చాలా మెచ్చుకుంటున్నారు. నాకు అది చాలా సంతోషంగా ఉంది మనసుకైతే. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని, సపోర్ట్ ఇలా ఉండాలని అనుకుంటున్నాను. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.